కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఏవైతే పాతగా అనేక పోరాటాలు చేసి ఎందరూ బలిదానులు సాధించుకున్న ఇరవై తొమ్మిది చక్రాలను రద్దు చేసి ఒకటి బదులుగా నాలుగు లేబర్ చక్రాలు కోడ్లు తీసుకొచ్చింది నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని ఎనిమిది కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా జేసీగా ఏర్పడి జూలై తొమ్మిది అదే తొమ్మిది తారీఖు నాడు దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్కు కార్మిక కర్షకులందరూ కలిసి పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగానే ముందస్తుగా మన సమ్మె నోటీసు జుకలు ఎంపీడీఓ గారికి ఈరోజు గ్రామ పంచాయతీ మండలంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్బర్లు కానీ బిల్ కలెక్టర్లు కానీ వాటర్ మేన్లు సఫాయి కార్మికులు ప్రతినిధులుగా అందరూ మేము వచ్చి ఈరోజు సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో జుకలు ఎంపీడీఓ గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది